Hi friends, welcome to my channel Myra. శ్రావణ మేఘాలు పార్ట్ సిక్స్టీన్. ఎలా కనిపిస్తున్నాను మేరీజాన్? రౌడీలానా? నీకుగా నువ్వు ఇష్టపడి దగ్గరవ్వాలి, అంతవరకు వెయిట్ చేస్తూనే ఉంటా. నిద్రొస్తోందా అంటూ పిల్లో మీదకి పదిలంగా చేర్చాడు దర్శినిని. క్లోజ్ your eyes అన్నాడు పెద్ద పెద్ద కళ్ళేసుకుని తన వైపే చూస్తున్న దర్శిని మృదువుగా కళ్ళు మూశాడు. దర్శిని కూడా మంచి అమ్మాయిలా కళ్ళు మూసుకుంది. గుడ్ నైట్ బేబీ అన్నాడు చిన్నగా. ఆ తర్వాత దర్శిని నుదుటి మీద మెత్తని స్పర్శ తగిలింది. దర్శినికి మరి కళ్ళు విప్పాలనే అనిపించలేదు. చక్కగా ప్రశాంతంగా నిద్రపోయింది ఆ రాత్రి. మర్నాడు దర్శిని తెల్లవారు లేచేసరికే అప్పటికే రెడీ అయి కూర్చొని దర్శిని ఎప్పుడు లేస్తుందా అని వెయిట్ చేస్తున్నాడు చరణ్. దర్శిని కళ్ళు విప్పి గుడ్ మార్నింగ్ చరణ్ అంది ప్రేమగా. లేచావా, ఎలా ఉంది ఒంట్లో అన్నాడు. అప్పుడే రెడీ అయిపోయావా, నేను కూడా ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను అంటూనే వాష్రూమ్లో దూరి టెన్ మినిట్స్లో రెడీ అయ్యి ఇద్దరూ ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లైట్కి చేరుకున్నారు. దర్శినికి ఫీవర్ తగ్గిపోవటంతో ఇద్దరూ సీఎంసీకి వెళ్ళిపోయారు. ప్రతి క్షణం కొత్తగా కనిపిస్తున్నాడు చరణ్ దర్శినికి. ఇన్నాళ్లులాగా ట్రీట్ చేయలేకపోతోంది అల్లరిగా. భాగ్యరాజ్ మెడికల్ క్యాంపు మధ్యలోనే దర్శినిని చరణ్ తీసుకొచ్చేయటంతో యాక్షన్ తీసుకోవాల్సిందిగా కంప్లైంట్ చేశాడు అభిరామికి. ఇంతకు ముందు కూడా ఇలాగే దర్శిని చరణ్ మీద ఒకసారి భాగ్యరాజ్ కంప్లైంట్ రైజ్ చేశాడని గుర్తుకొచ్చి ఎప్పుడూ వదిలేయటం కరెక్ట్ కాదేమో, ఒకసారైనా భాగ్యరాజ్ మాట వినాలి కదా అనుకుంటూ ఇద్దరినీ తన దగ్గరికి పంపించమని చెప్పింది. దర్శిని ఆపరేషన్ థియేటర్లో ఉండటంతో చరణ్ మాత్రమే వచ్చాడు. భాగ్యరాజ్ ఇచ్చిన కంప్లైంట్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిందిగా అడిగింది మేడం. చరణ్కి చాలా కోపం వచ్చింది. అసలు నిజమో కాదో తెలియకుండా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేనట్టుగా కూడా అనిపించింది. ఒకటే చెప్పాడు, నేను చేసింది తప్పు కాదు, దర్శిని నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం, అందుకే తనకి బాగాలేదంటే ఆగలేక తీసుకొచ్చేయటం జరిగింది అంటూ నెమ్మదిగానే వివరించాడు. ఇద్దరూ మ్యారేజ్ చేసుకుంటున్నారని విని అసలు సంగతి మర్చిపోయి చాలా ప్లీజ్ అయిపోయింది అభిరామి మేడం. కంగ్రాట్స్ చెప్పింది చరణ్కి. బయటికి వచ్చిన చరణ్కి భయం వేసింది. ఎందుకంటే దర్శిని ప్రమేయం ఏం లేకుండానే నేనే నేను మాత్రమే పెళ్లి ప్రపోజల్ గురించి చెప్పేయటం, అది తెలిసి అందరిలో ఎక్కడ జ దర్శిని గొడవ చేస్తుందో అనే భయంతో తప్పించుకోవటానికి అప్పటికప్పుడు రూముకు వెళ్ళిపోయాడు చరణ్. ఆపరేషన్ థియేటర్లో నుంచి బయటకు వచ్చిన దర్శినికి ఇద్దరు ముగ్గురు కంగ్రాట్స్ చెప్పడం ఆశ్చర్యాన్ని కలిగించింది. అయోమయంగా కూడా అనిపించింది. ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నారో అర్థం కాలేదు. మేడం ఒకసారి కలవమన్నారని చెప్పడంతో ఎందుకో అనుకుంటూనే వెళ్ళింది.
చరణ్ మంచివాడని చెప్తూ మేడం చూసి కంగ్రాట్స్ దర్శిని అని ఒకసారి విష్ చేసి, చరణ్ చాలా మంచివాడు, మీ ఇద్దరూ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఇక్కడే వర్క్ చేయాలని మళ్ళీ మరోసారి కంగ్రాట్స్ చెప్పింది. వింటున్న దర్శినికి ఒళ్ళు మండిపోయింది చరణ్ మీద. మేమిద్దరం పెళ్లి చేసుకుంటామని మీకెవరు చెప్పారు మేడం అని అడిగింది చాలా కూల్గా. అదేంటి ఇప్పుడే కదా చరణ్ చెప్పాడు. ఓ మర్చిపోయాను, ఇద్దరూ కలిసి చెప్పాలనుకున్నారా? నీకంటే ముందు చరణ్ చెప్పేశాడని కోపం వచ్చిందా? కూల్ బేబీ అంది Abhirami. Okay it's nothing madam అంటూనే వినయంగా సమాధానం చెప్పేసి విసురుగా బయటకు వచ్చింది దర్శిని. పెద్ద పెద్ద అడుగులేసుకుంటూ కోపంగా చరణ్ రూమ్కి చేరుకుంది. తలుపులు కొట్టింది. తీయలేదు చరణ్. దర్శిని కూడా ఆపలేదు, కొడుతూనే ఉంది కోపంగా. బయట తలుపు కొడుతున్నది దర్శిని అని ముందే ఊహించాడు చరణ్. అంత స్పీడ్గా కొడుతుంది, ఒకవేళ తలుపులు తీసి కనుక ఉంటే ఆ దెబ్బలన్నీ నా మీదే పడతాయేమో అన్నట్టుగా కాసేపు వెయిట్ చేసి ఇక ఇది వెళ్ళేలా లేదు అనుకుంటూ కొట్టిన కాసేపటికి తలుపు తెరిచాడు. చెయ్యి మాత్రం బయటపెట్టి దర్శినిని లోపలికి లాక్కొని డోర్ వెంటనే లాక్ చేసి తలుపుకి నొక్కిపెట్టి ఎటూ కదలకుండా అటూ ఇటూ చేతులు వేసి నుంచున్నాడు చరణ్. అప్పుడే స్నానం చేసి వచ్చాడేమో, నడుం చుట్టూ ఒక టవల్, భుజాల చుట్టూ ఒక టవల్ ఉంది. ఒక చేత్తో తల తుడుచుకుంటూ దర్శిని వైపు చూసి ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు. బాత్ క్యా హే మేరీ జాన్, చాలా కోపంగా ఉన్నట్టున్నావు అన్నాడు. చరణ్ ఒంటి మీద నుంచి వస్తున్న కలోన్ స్మెల్ చాలా నచ్చింది. షాంపూ స్మెల్లో కానీ చాలా ఘాటుగా దర్శినిని మెత్తగా కమ్మేసింది. మెస్మరైజ్ అయినట్టుగా ఒక్క నిమిషం పాటు మాట్లాడకుండా అలాగే చూసింది చరణ్ వైపు. తలను విదిలించాడు చరణ్. ఆ నీళ్లు చుక్కలుగా వెళ్ళి దర్శిని మొహం మీద చిందాయి. మొహం పక్కకి తిప్పుకుని తెలివిలోనికి వచ్చింది. చరణ్ని దూరంగా తోసింది. కానీ ఒక్క అంగుళమైనా కదిలితే కదా. కోపంగా చూస్తూ మనం పెళ్లి చేసుకుంటున్నామని అందరికీ ఎందుకు చెప్పావు అంది. ఓ ఎవరికీ చెప్పకుండా చేసుకుందామా అన్నాడు చరణ్ అంతే వేగంగా. నువ్వు అనుకుంటే సరిపోతుందా, నేను ఒప్పుకోవద్దా అంది మళ్ళీ కోపంగా అడిగి. అయినా నన్ను అడగకుండా నాతో చెప్పకుండా how dare you to say that అంది చిరాకుగా. పాపం నువ్వు ఆడపిల్లవు కదా, సిగ్గుపడతావేమో అని నేనే చెప్పాను నీ తరపున కూడా అన్నాడు చరణ్ అల్లరిగా. నేను నిన్ను పెళ్లి చేసుకోను అంది దర్శిని ఖచ్చితమైన స్వరంతో. చేతులు కట్టుకుని చరణ్ వైపు పెంకిగా చూసింది. పోనీలే, నేనే నిన్ను చేసుకుంటాను అన్నాడు తమాషాగా. ఒళ్ళు మండింది దర్శినికి. బీ సీరియస్ చరణ్, ఆటలు కాదు పెళ్ళంటే నే అంది కోపంగా. నేను చెప్పేది కూడా అదే, పెళ్ళాట ఆడుకుందామనే అన్నాను అన్నాడు సీరియస్గా. దర్శినికి కోపంతో ఒళ్ళు తెలియలేదు. ఒరే నీకెన్నిసార్లు చెప్పాలి, నువ్వంటే నాకిష్టం లేదు, లేదు లేదు, నిన్ను చంపేయాలని ఉంది, ఇంకోసారి ఆ మాట అన్నావంటే అంటూ రెండు చేతులు మెడ మీద వేసింది పీక పిసికేస్తానంటూ.
ఆ మాట పూర్తి కాకుండానే అతని పెదవులు దర్శిని పెదాల్ని మూసేశాయి. ముందుగా అతన్ని తోసేయాలని గింజుకున్న దర్శిని కాసేపటికి ఆ ముద్దులో మాధుర్యానికి లొంగిపోయినట్టుగా ఆగిపోయింది. అంతటితో ఊరుకోకుండా మమతల హారంలా చేతులు రెండు చరణ్ మెడను చుట్టేశాయి. దర్శిని పెదవుల్లో మధువుని పంచుకున్నట్టుగా గట్టిగా పట్టుకున్నాడు చరణ్. చరణ్ చేతులు ఎప్పుడో దర్శిని నడుం మీదకి వెళ్ళి మెత్తగా నిమురుతూనే దగ్గరకు లాక్కున్నాడు మొత్తంగా. దర్శినిలో ఎక్కడో కదలిక వచ్చింది. ఊపిరి భారమవుతోంది. శ్వాస కోసం అన్నట్టు చిన్నగా ఊ అంటూ మూలిగింది. అయిష్టంగానే పెదవుల్ని వదిలాడు చరణ్. దర్శినికి సిగ్గుతో మాటే రాలేదు. తలెత్తి చరణ్ చూడటానికి చాలా సిగ్గేసింది. చరణ్ చేసిన పనికి పెదవుల్లో ఎరుపు బుగ్గల్లోకి చేరింది దర్శినికి. దర్శిని పెదవుల మెరుపు చరణ్ పెదవుల కంటింది. తొలిముద్దు మాధుర్యం మధువులొలికించింది ఇద్దరిలో. మెడలో ఉన్న చేతుల్ని సడలించి వెళ్ళిపోవటానికి తలదించుకుని వెనుతిరిగింది. వెళ్ళిపోబోతున్న దర్శిని చేతిని అందుకున్నాడు చరణ్. వెనక్కి తిరగలేదు అయినా దర్శి. దర్శి, నేను నిన్ను వదిలి ఉండేది లేదు, నీ వెంటే ఉంటాను. నీ మాట కోసం ఆగాలని అనుకున్నాను, కానీ నువ్వే నా దగ్గరికి వచ్చి రెచ్చగొట్టావు. ఈ ముద్దుతో నువ్వు నాకెంత ఇష్టమో చెప్పాలని అనుకున్నాను, కానీ నువ్వు నోరు తెరిచి చెప్పకపోయినా నీ ఇష్టాన్ని స్పష్టంగా చూపించావు అంటూ తన పెదవుల్ని తడుపుకుంటుంటే దర్శినికి కళ్ళు కిందకి దించుకోలేక అవస్థపడింది. తెలివిలోనికి వచ్చిన దర్శిని, వీడేదో నన్ను మళ్ళీ మాయ చేసేస్తున్నాడు, ఏదడగాలని వచ్చాను, అసలు ఏమిచ్చి వెళుతున్నాను నేను అనుకుంది. వెనక్కి తిరగకుండానే, చూడు చరణ్, పెళ్ళంటే నువ్వు ఊరెళ్ళి వచ్చేయటం కాదు, చేసుకునే వాళ్ళ ఇద్దరి ఇష్టాలు కలవాలి. నాకేం కావాలో నాకు తెలుసు, నీకేం కావాలనుకుంటున్నావో బాగా ఆలోచించుకో అంది దర్శిని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి. అది కాదు దర్శి అని ఏదో చెప్పబోయాడు. ఏ అమ్మాయి అయినా నిన్ను ఎలా నమ్ముతుంది చరణ్, ముందు నీ మీద నీకు నమ్మకం పెంచుకో, జీవితం అంటే క్లారిటీ తెచ్చుకో, అప్పుడు పెళ్లి గురించి ఆలోచించుకో. ఇలా అందరిలో ఓపెన్ అయిపోయి నన్ను నవ్వుల పాలు చేయకు, ఎవరూ లేని దానని లైట్ తీసుకోకు. పెళ్ళంటే అందరితో గొప్పగా చెప్పుకునే విషయం కాదు, ఇద్దరి మనసుల్లో మోగే మధురమైన గీతం, జీవితాంతం ఒకరి చేయి ఒకరు పట్టుకొని నడిచే స్నేహబంధం. ప్రతి అడుగు కలిసి వేయాలి, రెండు మనసులు ఒకేలా స్పందించాలి, ఒకరితో ఒకరు ఏదైనా చెప్పుకోగలగాలి. మనుషుల మధ్య దూరం దాపరికము ఉండకూడదు. ప్రేమించిన వాళ్ళ మీద పూర్తి నమ్మకం ఉండాలి ఒకరిపై ఒకరికి. నాకు నీ మీద ఆ నమ్మకం లేదు, నీకు ప్రేమ మీదే నమ్మకం లేదు. మనం ఎలా కలిసి జీవితంలో ముందుకు అడుగులు వేయగలం చెప్పు. మళ్ళీ నిన్ను కలవాలని మళ్ళీ నన్ను కలవాలని ప్రయత్నం చేయకు చరణ్, బాయ్ అంటూ వచ్చినంత వేగంగా వెళ్ళిపోయింది దర్శిని. ఆ తర్వాత వారం రోజుల వరకు ఇద్దరి మధ్య ఎటువంటి కమ్యూనికేషన్ లేదు. అసలు చరణ్ని చూస్తూనే దర్శిని తప్పుకొని తిరిగింది.
దర్శిని పట్టుదలగా చరణ్ని చూడకుండానే వారం రోజులు ఉంది. జాగింగ్కి వెళ్ళటం మానేసింది. మెసేజ్లకి రిప్లై ఇవ్వటం కూడా మానేసింది. కాల్ చేస్తే తీయటం లేదు. డ్యూటీలు కూడా చరణ్కి ఆపోజిట్ షిఫ్ట్లు వేయించుకుంది. కామిని సలహా లేకుండానే తన స్పెషలైజేషన్ ఏర్పాట్లు చేసుకుంటోంది. స్టేట్స్కి వెళ్ళకపోయినా వేరే దగ్గర ఇండియాలోనో చూసుకోవాలని నిర్ణయించుకుంది. అందరికీ దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటోంది. కొద్ది రోజుల్లో వెళ్ళిపోవటానికి అన్నీ సర్దేసుకుంది. కానీ ఎవ్వరికీ చెప్పలేదు. భాగ్యరాజ్ అన్నీ గమనిస్తూనే ఉన్నాడు. చరణ్కి దర్శినికి ఏదో గొడవైనట్టుంది. వాడు కాదంటే తన దగ్గరికే వస్తోందని ఎదురుచూస్తున్నాడు. చరణ్ కూడా ఈ రోజు తర్వాత దర్శినిని దూరం నుంచి చూస్తున్నాడు కానీ ఎదురుపడలేదు. దర్శినిని ఎలా నమ్మించాలో చరణ్ చిన్న బుర్రకి అర్థం కాలేదు. అసలే ఇలాంటివి అర్థం కాలే అర్థం కాని టాస్క్లా ఉంటాయి చరణ్కి. కామినికి చెప్పాలనుకున్నాడు, కానీ సిఫార్సుతో ప్రేమలు నిలవవని అనిపించింది. దర్శినికి తానంటే ఇష్టం ఉందని తెలుసు. ఎందుకంటే ఆ ముద్దే చెప్పింది తనంటే ఎంత ఇష్టమో. తన మెడ చుట్టూ వేసిన చేతులు చెప్పేశాయి నేనంటే ఎంత ప్రేమో. చరణ్ ప్రేమ విషయంలో చాలా పూర్. దర్శిని ఆ రోజు వెళ్ళిపోతూ అన్ని మాటలు ఇప్పుడిప్పుడు కొద్దిగా అర్థమయ్యాయి. కానీ బాగా అర్థమవటానికి చాలా టైం పట్టింది. ముందు బాగా చెప్పిందనుకున్నాడు, తర్వాత కోపంగా ఉంది అనుకున్నాడు. ఆ తర్వాత దర్శిని మనసులో చోటు సంపాదించడం కష్టమని అర్థం చేసుకున్నాడు. తన ప్రేమకి కులమతాలే కాదు భాషాభావాలు కూడా అడ్డం పడుతున్నాయి. ఏంటో నా కర్మ అనుకున్నాడు. ఏదైనా స్ట్రాంగ్ ఇన్సిడెంట్ జరిగితే గాని దర్శిని మనసు మారదని ఎదురుచూస్తున్నాడు. అంతలోనే దర్శినికి తన మీద నమ్మకం లేదు. కానీ తనకి దర్శిని మీద ఫుల్ క్లారిటీ ఉంది కదా. అయినా కానీ తన వైపు నుంచి ఉన్న సమస్య దర్శినికి చెప్పటానికి ఇంకా టైం రాలేదని అనిపించి ఊరుకున్నాడు. దర్శిని మాట్లాడడం లేదు కానీ తాను మాట్లాడొచ్చు కదా అనుకున్నాడు హుషారుగా. భాగ్యరాజ్కి దర్శిని మీద చాలా కోపంగా ఉంది. చరణ్ పట్టించుకోకపోయినా తన వైపు చూడటం కానీ మాట్లాడడం కానీ చేయటం లేదని, ఏది అడిగినా చాలా రెక్లెస్గా ఆన్సర్ ఇస్తుందని, ఎప్పుడు సమయం దొరుకుతుందా అనుకుంటూ గోతికాడ నక్కలా ఎదురుచూస్తున్నాడు. ఆ రోజు దర్శిని పుట్టినరోజు. కామిని విష్ చేసింది. ఇంకెవ్వరికీ తెలియదు. అసలు దర్శిని పుట్టినరోజు ఎప్పుడో కూడా చరణ్కి అంత ఐడియా లేదు. ఎందుకంటే దర్శిని కామిని ఇద్దరూ రూములో ఉండగా ఒకరికొకరు విష్ చేసుకునేవారు అంతే. అంతటితోనే ఆగిపోమని చెప్పేది దర్శిని. కానీ ఎక్కడో ఏమోలో చరణ్ కోసం కళ్ళు, విషెస్ కోసం మనసు ఎదురు చూస్తున్నట్టుగా అనిపించింది ఈరోజు దర్శినికి. చక్కని చీరలో చుక్కలా రెడీ అయింది దర్శిని. డాక్టర్స్ చీర కట్టుకుంటే ఆ అందమే వేరు అనిపించినట్టుంది. కానీ డ్రెస్సులో ఉన్న కంఫర్ట్ చీరలో లేనట్టుగా ఉంటుంది దర్శినికి. పైగా ఒళ్ళంతా కవర్ అవుతుంది. అస్తమానం సర్దుకోవాల్సిన అవసరం ఉండదు డ్రెస్ వేసుకుంటే. అందుకే ఎక్కువగా డ్రెస్సులనే ప్రిఫర్ చేస్తుంది.
కానీ అప్పుడప్పుడు మాత్రం ఇలా ఒంటి మీద శ్రద్ధ పుట్టినప్పుడు మాత్రం చక్కగా తయారవుతుంది. తల్లిదండ్రులు ఉంటే కాళ్ళకు దండం పెట్టి ఆశీస్సులు అందుకునేదాన్ని. కనీసం అత్తామావయ్య కూడా లేరు ఈ సంవత్సరం అనుకుంది దర్శిని బాధగా. ఎవ్వరికీ చెప్పాలని కూడా అనిపించలేదు. దూరంగా వెళ్ళిపోతున్న నాకు మళ్ళీ ఎందుకు చరణ్కి కొత్తగా చెప్పడం అవసరమా అని అనుకుంది. క్యాంపస్లోకి అడుగుపెట్టేసరికి అందరి కళ్ళు దర్శినిని చూసి సూపర్ అన్నట్టుగా చూశారు. ఎవరి వైపు చూడలేదు దర్శిని. ఆ రోజు చరణ్ కూడా డ్యూటీ ఉంది. ఎప్పుడూ సింపుల్గా ఉండే దర్శిని రెయిన్బో కలర్ సారీలో మెరిసిపోతుంటే నా డార్లింగ్ ఇంత అందంగా ఉంటుందా అనుకున్నాడు. ఏదైనా విశేషమా, ఎలా తెలుసుకోవటం అని ఆలోచించాడు. పుట్టినరోజా అయ్యుండొచ్చేమో చూద్దాం అనుకున్నాడు. అక్కడ భాగ్యరాజ్ కూడా దర్శిని అందానికి చూపు తిప్పుకోలేకపోతున్నాడు. డాక్టర్స్ ఎన్ని కేసులు చూస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎక్కడా ఎవరూ చెప్పని విషయాల కోసం మెడికల్ జర్నల్స్ తిరిగేస్తూ ఉంటారు. అలాగే క్యాన్సర్ పేషెంట్స్ ఉంటే అందరికీ ఒకే మెడిసిన్ ఇవ్వలేరు. ఒక్కొక్కరి హెల్త్ కండిషన్ బట్టి మెడిసిన్ మారుతూ ఉంటుంది. అలాగే సిఎంసిలో డాక్టర్స్ కోసం అతిపెద్ద లైబ్రరీ కూడా ఉంది. ఎవరు ఏ టైంలో అయినా బుక్స్ రిఫర్ చేయొచ్చు. కాకపోతే క్యాంపస్లో ఒక మూలక ఉన్నట్టుగా ఉంటుంది ఆ లైబ్రరీ. ఈరోజు దర్శిని చిన్నపిల్లల్లో క్యాన్సర్కి కారణం బుక్స్ని రిఫర్ చేయాలని లైబ్రరీలోకి వెళ్ళింది. దర్శిని వెళ్ళటం భాగ్యరాజు దూరం నుంచే చూశాడు. ఇంకోవైపు చరణ్ కూడా చూశాడు. దర్శిని కోసం వెళ్దామనుకున్న చరణ్కి ఎవరో పేషెంట్ మాట్లాడుతుంటే అక్కడే ఆగిపోయాడు. దర్శిని లైబ్రరీకి వెళ్ళి తనకు కావలసిన బుక్స్ తీసుకొని బయటికి వచ్చింది. సాయంత్రం కావటంతో చిన్నగా మబ్బు పట్టిన ఆకాశం గర్జిస్తోంది. అప్పుడప్పుడే చల్లగాలి మెల్లగా వీస్తోంది. ఉల్లాసంగా ఉన్న దర్శిని కూనిరాగం తీస్తూ నడుస్తోంది. ఇంతలోనే అడ్డంగా వచ్చి నిల్చున్నాడు భాగ్యరాజ్. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి.